Good morning. ఇప్పుడు కూడా వేమన పద్యమే. 15th century Vemana. ఇతను సొసైటీలోని సమస్యలు, సమాజంలోని సమస్యలు, తర్వాత కుటుంబ వ్యవస్థలోని లోటుపాట్లు, తర్వాత విగ్రహారాధన, వీటి గురించి వందల సంవత్సరాల క్రితమే చాలా గొప్పగా, అంటే అరటిపండు ఒలిచి మన చేతికి ఇస్తాడు చూడు, అంత ఈజీ మెథడ్లో చెప్పారు. ఈజీ అంటే ఈజియెస్ట్ మెథడ్. ఓకేనా? ఒక పద్యం చెప్పనా మరి? ఓడల భూతి పూసి జడలు ధరించిన, ఓడల భూతి పూసి జడలు ధరించిన ఒడయుడైన ముక్తి బడయలేడు. ఒడల భూతి పూసి జడలు ధరించిన ఒడయుడైన ముక్తి బడయలేడు. తడక బిర్రు పెట్ట తలుపుతో సరి అవునే, తడక బిర్రు పెట్ట తలుపుతో సరి అవునే, తడక బిర్రు పెట్ట తలుపుతో సరి అవునే, విశ్వదాభిరామ వినురవేమ, విశ్వదాభిరామ వినురవేమ. అంటే ఎక్స్టర్నల్ అపీరెన్స్. ఈ సన్నాసులు ఉంటారు చూడండి, దొంగ బాబాలు, సన్నాసులు, అలాంటి వాళ్ళ ఫిజికల్ కాస్ట్యూమ్స్ ఇలా ఉంటాయన్నమాట. బూడిద పూసుకొని జడలు ధరించినచో, జడలు అంటే జుట్టు అంతా కూడా వాటికి తైల సంస్కారం, ఆయిల్ గీలు ఉండదు కదా, కాబట్టి వాళ్ళ జుట్టు అంతా అట్టలు కట్టి ఉంటాయన్నమాట. జడలు బూడిద పూసుకొని జడలు ధరించినచో వాళ్ళ ఆకారం భీకరంగా ఉంటుంది, భయపడేటట్లు. చిన్నపిల్లలైతే భయపడతారు, నేను కూడా భయపడతాను. అంత మాత్రాన ముక్తి రాదు. బాడీ అంతా ఇలా బూడిద పూసుకొని, జుట్టు అంతా జడలు జడలుగా, జడలు జడలుగా ఉంటే, భీకరంగా ఉంటే ముక్తి రాదు. ముక్తి వాళ్ళకేం ప్రాప్తించదు ఇలా ఉంటే. ఊరికే కేవలం ఫిజికల్ అపీరెన్స్కి ముక్తి రాదు. తడకకు, మనం తడిక అంటాం కదా, తడికకు బిర్రు పెట్టి మూసిన, తడికకు బిర్రు పెట్టి మూసిన అది తలుపుతో సమానం కాదు కదా. తడికకు బిర్రు పెట్టి మూసిన, క్లోజ్ చేసిన అది తలుపుతో సమానం కాదు కదా.
అంటే అంత స్ట్రాంగ్ కాదు కదా, ఊరికే తడిగా వేసి అలా పెట్టేస్తే సరిపోదు కదా. అంటే ఫిజికల్ అపీరెన్స్, ఎక్స్టర్నల్ అపీరెన్స్ కంటే కూడా ఇంటర్నల్. Okay, thank you.